నా పేరు రాంబాబు. నేను ఒక చిన్న వ్యాపారం చేసుకుంటా సార్. గల్లీల్లో ఫ్యాన్సీ వ్యాపారం చేస్తాను. 10,000 ఒకసారి ఇచ్చారు. తర్వాత అది అయిపోయాక మళ్ళీ 20,000 ఇచ్చారు. తర్వాత 50,000 ఇచ్చారు. అయితే బాగుంది ఈ పద్ధతి. ఇది కనుక ఒక 50 సంవత్సరాల నాడు కనుక ఈ పద్ధతి ఉంటే ఈ పాటికి పేదవాళ్లే మిగిలి ఉండేవారు కాదు. అంతా ఏదో తాగి తినుడిలాగా అయిపోతుంది కానీ మన సొమ్మంతా మంచి వినియోగం అనేది లేదు. పిల్లలు మన మనవలు బాగుండాలి అంటే ఈ ప్రభుత్వం చాలా కాలం ఉండాలి. BJP ప్రభుత్వం వచ్చిన తర్వాత, మోడీ గారు వచ్చిన తర్వాత ఇది చాలా పద్ధతి బాగుంది. చాలా చాలా పద్ధతులు మార్చారు.
నా పేరు అనుష. నేను చిక్కడపల్లి నుంచి. మాది material shop, lining, falls and kaja button machines shop. నేను మోడీ గారి విశ్వకర్మ స్కీమ్లో చేరి లోన్స్ తీసుకొని నేను బెనిఫిట్స్ పొందుతున్నాను. బయట అయితే ఇంట్రెస్ట్ అవి ఎక్కువ అవ్వడం వల్ల ఇబ్బంది అవుతుంది. ఇలాంటి స్కీమ్స్ వల్ల ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను లాభాన్ని చూస్తున్నాను. ఇలాంటి స్కీమ్స్ ఇంకా మరికొన్ని ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను. జై మోడీ.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు భవ్య. మేము చిక్కడపల్లిలో ఉంటాము. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కోసమని నేను లోన్స్ తీసుకున్నాను. ఇప్పటికి థర్డ్ లోన్ తీసుకున్నాను. 30,000 లోన్ మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. బయట ఎక్కడ ఇంట్రెస్ట్లకు తీసుకోకుండా మాకు ఈ స్కీమ్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. చాలా చాలా ధన్యవాదాలండి. Thank you Modi sir.